నమస్కారం, నేను మీ dr dorababu. ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేనటువంటి సమాచారాన్ని వినూత్నంగా మనం మీ ముందు ఉంచడం కోసం ఈ ఛానల్ నేను స్టార్ట్ చేయడం జరిగిందండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సలహాలు సూచనలని కామెంట్ రూపంలో తెలియచేయండి. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తానండి. Thank you. ఇక నుంచి ఎన్నో ఆరోగ్య విషయాలతో పాటు మన కళ్ళ ముందు మనం చూస్తూ రోజు రోజువారీ జీవితంలో మనం చూస్తూ ఉన్న మొక్కలు, అలాగే మనం చూసి మనకి దాని విలువ తెలియకుండా పట్టించుకునే మొక్కలు చాలా ఉంటాయి కదండి. వాటి మెడిసినల్ వాల్యూస్, వాటి ఉపయోగాలు ఇక నుంచి సిరీస్ రూపంలో మీ ముందు ఉంచుతానండి. ఈరోజు నేను మీకు చెప్పే ఈ మొక్క పేరు chromolaena odorata అండి. అంటే దాన్ని సాధారణంగా మన మన సైడు కిరసనాయిలాకు అంటారండి. అలాగే రంతాకు అని కూడా అంటుంటారండి. సో దీనికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. ఎక్కువగా దీన్ని saim weed అని పిలుస్తుంటారండి. ఇది ఎక్కడ పడితే అక్కడ మనకి రోడ్ల మీద కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మనం సాధారణంగా మనం ఉపయోగించేది ఏంటంటే, ఎక్కడైనా ఎవరికైనా దెబ్బ తగిలితే వెంటనే తీసి దాని రసాన్ని మా దెబ్బ మీద పోయడం జరుగుతుంది. నిజంగా ఈ మొక్కలో ఉన్న మెడిసిన్ వాల్యూ తెలిస్తే ఇక నుంచి ఈ మొక్కని చాలా అపురూపంగా చూస్తారేమో అండి. మనకి సాధారణంగా ఏంటంటే ఈ మొక్క ఆకుని మనం చేతుల్లో పెట్టి నలిపినప్పుడు కానీ ఏదైనా రసం తీసినప్పుడు ఈ రసంలో అండి చాలా అద్భుతం ఉందండి. ఈ అద్భుతం ఏంటంటే ఇందులో ఎపోలిన్ అనే ఒక రసాయనం ఉంటుందండి. ఎపోలిన్ అనే ఈ ఎపోలిన్ అనే ద్రవం మన గాయం మీద ఎప్పుడైతే పడిందో ఒక్కసారిగా మనం ఆ గాయానికి సంబంధించిన, ఆ గాయం కూడుకోవడానికి సంబంధించిన ఫైబ్రోబ్లాస్ట్ సెల్స్, అలాగే ఎపిథెలాయిడ్ సెల్స్, అలాగే కెరటినోబ్లాస్ట్ సెల్స్ ఇవన్నీ ఒక్కసారిగా యాక్టివేట్ అవుతాయండి. యాక్టివేట్ అయ్యి తొందరగా ఆ గాయాన్ని మాన్పే శక్తి ఈ మొక్కలో ఉందండి. నిజానికి ఏంటంటే ఈ ఎపోలిన్ అనే మెడిసిన్ని ఈ మొక్క నుంచి తయారు చేస్తారండి. దీన్ని ఆయింట్మెంట్ రూపంలో, లోషన్ రూపంలో మార్కెట్లో ఉంటాయండి. ఇవి సాధారణంగా మళ్ళీ ఇదే తిరిగి మళ్ళీ గాయాలకు ఉపయోగిస్తుంటారు. గాయాలకి కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, ఏదైనా మనం పుళ్ళుకి తగ్గడానికి కానీ, అల్సర్స్ తగ్గడానికి కానీ ఉపయోగిస్తారండి. అలాగే దీంట్లో పైరోలిజిడిన్ అనే ఆల్కలాయిడ్ కూడా ఉంటుందండి. ఇది కూడా గాయాలని తొందరగా మాన్పించడంలో బాగా సహకరిస్తుందండి. కానీ చాలామంది ఈ మొక్కను ఎలా ఉపయోగించుకోవాలో తెలియక దీన్ని వృధాగా పక్కన మనం పడేస్తామండి. ఏదో గాయం తగిలినప్పుడు ఏదో మొట్టమొదటిసారి మాత్రమే ఆ గాయం మీద చిన్న రసం మనం ఏది ఆప్షన్ లేనప్పుడు, ఏ రోడ్డు మీద ఆప్షన్ లేనప్పుడు కానీ మనం ఈ మొక్క గుర్తొస్తుంది తప్ప దాని తర్వాత దీన్ని పట్టించుకోమండి. కానీ దీన్ని ఉప ఎలా ఉపయోగిస్తే ఎలా మంచి మెడిసిన్ అవుద్దో నేను వీడియో చివరిలో మీకు చెప్తానండి. కానీ ఈ దెబ్బలకి గాయాలకే కాకుండా ఇంకా మిగతా వాటికి కూడా చాలా అద్భుతంగా ఈ మందు పనిచేస్తుందండి. ఈ ఆడవాళ్ళలో గర్భాశయ క్యాన్సర్లో ప్రధానమైన సర్వైకల్ క్యాన్సర్ని కట్టడి చేయడంలో ఇది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంటుందండి. అలాగే వర్టిగో సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. వర్టిగో సమస్య అంటే మనకి కళ్ళు తిరుగుతూ ఉంటాయండి, చాలామంది వృద్ధుల్లో ఎక్కువ కనిపిస్తుంటుంది. అదేవిధంగా ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎలా ఉపయోగించాలనేది లాస్ట్లో చెప్తాను. చాలామందిలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ పెరుగుతుంటుందండి. అంటే మనకి డాక్టర్లు చెప్తుంటారు మీలో కొలెస్ట్రాల్ బాగోలేదు, చెడ్డ కొలెస్ట్రాల్ వచ్చేసిందని. సో చెడ్డ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన మెడిసిన్ అని చెప్పొచ్చండి. నిజానికి ఈ మందుని, ఈ మొక్క యొక్క రసాన్ని కానీ, ఈ మొక్కను మనం మంచి మెడిసిన్ కింద ఎలా ఉపయోగించుకోవాలంటే, చాలామంది మనకి ఎప్పుడైనా దెబ్బలు తగిలినప్పుడు గట్రా వెంటనే రసాన్ని పోసేస్తారండి. ఈ రసం అనేది అంత ఎఫెక్టివ్గా వర్క్ అవ్వకపోవచ్చు, కొద్ది కొద్దిగా మనల్ని ఇబ్బంది పెట్టవచ్చండి. కాకపోతే ఈ మందుని అద్భుతమైన మందు కింద ఎలా ఉపయోగించాలంటే, దీన్ని రసం తీసుకొని, ఈ ఆకుల నుంచి వచ్చే రసం తీసుకొని మనం మరగబెట్టాలండి. నీటిలో మరగబెట్టిన తర్వాత ఆ దాన్ని ఫిల్టర్ చేసుకొని ఆ రసాన్ని మనం స్టోర్ చేసుకొని గాయాలను శుభ్రం చేస్తూ ఉంటే చాలా తొందరగా రికవరీ వస్తాయండి. మనం గాయాలకే కాకుండా చాలామందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయండి. స్కిన్ ఇన్ఫెక్షన్స్ అంటే స్కిన్ ర్యాష్ కానీ, ఏదైనా దద్దుర్లు కానీ, దురదలు కానీ వస్తుంటాయి. ఈ మెడిసిన్ అప్లై చేసి చూడండి, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంటుంది. అదేవిధంగా చాలామందికి అల్సర్స్, పుళ్ళు పడిపోతూ ఉంటాయి. డైరెక్ట్గా మాత్రం ఆకును రాయొద్దు. ఆ ఆకుని ఏదో కా మనకి తప్పని పరిస్థితుల్లో తప్ప మిగతా పరిస్థితుల్లో ఏంటంటే ఆకు రసాన్ని వేడి చేసి మరగబెట్టిన తర్వాత దాన్ని అప్లై చేస్తుండండి, చాలా మంచి ఫలితాన్ని కూడా పొందొచ్చండి. అలాగే ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు ఈ బీపీ సమస్య కానీ, షుగర్ సమస్యలు కానీ, వర్టిగో సమస్య కానీ, అలాగే సర్వైకల్ క్యాన్సర్స్ కానీ ఈ వచ్చినప్పుడు వీటికి కూడా ఏంటంటే డైరెక్ట్గా ఆకు రసాన్ని మాత్రం తాగడానికి కుదరదండి. ఎందుకంటే ఇందులో పైరోలిజిడిన్ అనే ఆల్కలాయిడ్ ఉంటుందండి. ఈ ఆల్కలాయిడ్ అనేది అన్సాచురేటెడ్ ఆల్కలాయిడ్. సో ఇది ఏంటంటే మనకి కొద్దిగా హాని చేస్తుందండి. ఇది మనకి లివర్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందండి. అందువల్ల డైరెక్ట్గా దీన్ని తాగకపోవడమే మంచిది. మనం ఒక ఆకు తీసుకొని డైలీ మనం టీ తాగుతున్నట్టు కానీ, లేకపోతే టీలో కానీ, లేకపోతే దీన్నే వేరేగా గ్రీన్ టీగా కానీ, లేకపోతే పాలలో కానీ ఒక ఆకుని మనం మరగబెట్టుకుని తాగితే ఇందాక మనం చెప్పుకున్న సమస్యలన్నీ చాలా వరకు పోయే అవకాశం చాలా ఉందండి. చాలామందికి ఈ విషయం తెలియక నేరుగా ఈ మొక్క రసాన్ని ఉపయోగించడం జరుగుతుందండి. ఈ మొక్క రసాన్ని నేరుగా ఉపయోగిస్తే కొన్ని పర్యవసానాలు మనం ఫేస్ చేయాల్సి వస్తుంటుందండి. అందువలన మరగబెట్టి మాత్రమే దీన్ని చేయడం వల్ల మనకి చాలా మెడిసినల్ వాల్యూస్ యాడ్ అవుతుంటాయండి. సో క్రోమోలేనా ఓడోరేటాను ఇకపై మంచి ఆరోగ్యకరమైన మెడిసినల్ ప్లాంట్గా ఉపయోగించుకోండి. ధన్యవాదాలు.